ఆకాశవాణి సింహపురి FM కేంద్రం శ్రోతలకు నమస్కారం. మనతో ఈరోజు స్టూడియోలో ఉన్నారు విశ్రాంత వింగ్ కమాండర్ వల్లూరు శ్యాంప్రసాద్ గారు. మరి మిలిటరీలో వారి అనుభవాలు, ఆయనకు స్ఫూర్తిగా నిలిచిన వ్యక్తులు ఎవరు, మిలిటరీలో చేరాలి అనుకునేటువంటి యువతకు ఆయన ఇచ్చేటువంటి సూచనలేంటి తదితర వివరాలు ఈనాటి కార్యక్రమంలో తెలుసుకుందాం. వల్లూరు శ్యాంప్రసాద్ గారు నమస్కారం అండి. Welcome to Akashvani studio.
ముందుగా మా తల్లిదండ్రులు వల్లూరు వెంకట సత్యనారాయణరావు, రంగనాయకమ్మ గారులకు నమస్కారములు.
రైట్ సార్, ముందుగా వింగ్ కమాండర్. సో ఈ వింగ్ కమాండర్ కావాలి అనేటువంటి ఆలోచన మీకు ఎందుకు కలిగింది? అదేవిధంగా వింగ్ కమాండర్ కావడానికి స్ఫూర్తిగా నిలిచిన వ్యక్తులు ఎవరు?
దీని వెనుక చాలా పెద్ద కథే ఉంది సార్. కథ అనడం కన్నా ఒక పరిశ్రమ, ఎంతోమంది కలిసి వారి ప్రోత్సాహాలు, గురువులు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, చుట్టుపక్కల వాళ్ళు ఎంతో ప్రోత్సాహంతో ఎంతో శ్రద్ధతో తయారు చేస్తే ఈరోజు నాకు మీ ముందు కూర్చునే అదృష్టం, మీ ప్రశ్నలకు సమాధానం చెప్పే అదృష్టం దొరికింది. నేను 1972లో పుట్టాను సార్. 18 ఏళ్ళు 17 ఏళ్ళ వయసు అప్పుడు 10th అయిపోయింది, ఇంటర్ అయిపోయింది. మా అమ్మ నాన్నగారు, మా తాతగారు సెంట్రల్ ఎక్సైజ్లో పనిచేసేవాళ్ళు. సో యూనిఫామ్ చూడడం చిన్నప్పటి నుంచి అలవాటు. అలాగే మా నాన్నగారు మా తాతగారు పాతకోడూరు గ్రామంలో కరణీకం చేసేవాళ్ళు. పోస్ట్ ఆఫీస్ ఉండేది. సో క్రమశిక్షణ, వాల్యూస్ అనేవి చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చేవాడిని. ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ చేస్తుండగా అప్పుడు మా అన్నయ్య ఎయిర్ ఫోర్స్లో ఇలా ఉద్యోగాలు పడుతున్నాయి, మిలిటరీలో చేద్దామని చెప్పడం, ప్రోత్సహించడం, నా చేత ఫామ్స్ ఫిలప్ చేయించడం, ఇవన్నీ చేసిన తర్వాత చెన్నైకి వెళ్ళి పరీక్షలు రాయడం, బెంగళూరు వెళ్ళి పరీక్షలు రాయడం. అలా 18 ఏళ్ల వయసులో ఎయిర్ ఫోర్స్లో నేను ఎయిర్ ఫోర్స్ పోలీస్మెన్గా చేరాను సార్. మా ట్రైనింగ్ కర్ణాటకలో బెల్గాం దగ్గరున్న సామ్రాలో జరిగింది ఒక సంవత్సరం పాటు. ఆ తర్వాత నేను బరేలీ వెళ్ళడం జరిగింది. బరేలీ తర్వాత బఠిండా వెళ్ళడం జరిగింది. బరేలీ బఠిండాలో ఉన్నప్పుడు చదువు కంటిన్యూ చేయాలని ఎంకరేజ్ చేసిన వాళ్ళు నాకు అనిపించడం, అక్కడి నుంచి డిస్టెన్స్ లెర్నింగ్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయడం, పోస్ట్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేయడం, సిడిఎస్కి అప్లై చేయడం, తర్వాత ఆఫ్కాట్కి అప్లై చేయడం, ఆఫ్కాట్లో సెలెక్ట్ అవ్వడం, తర్వాత హైదరాబాద్లో ట్రైనింగ్ తీసుకోవడం, హైదరాబాద్లో తీసుకున్న తర్వాత ఫ్లయింగ్ ఆఫీసర్గా మొట్టమొదటిసారి శ్రీనగర్లో పోస్టింగ్ రావడం, అక్కడ కార్గిల్ జరగడం, ఆ తర్వాత నిదానంగా flight lieutenant, squadron leader, wing commander రావడం, చివరికి 2018లో PSS అంటాం మేము, ప్రెమెచ్యూర్ సపరేషన్ ఆఫ్ సర్వీస్గా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ప్రస్తుతం నెల్లూరులో ఉంటున్నాను, తల్లిదండ్రులకు దగ్గరగా, భార్యా పిల్లలతో.
అదేవిధంగా మిలిటరీలో రిటైర్మెంట్కి వయసు అంటూ ఉంటుందా? ఎన్ని సంవత్సరాల సర్వీస్ ఉంటుంది?
మిలిటరీలో sir superannuation and permanent commission అంటారు ఆఫీసర్ల కంటే, ఎయిర్మెన్ల కంటే సూపర్ యానిమేషన్ అంటారు. ఇద్దరికి సూపర్ యానిమేషన్ అంటే ర్యాంకుల ప్రకారంగా 54 అంటే వింగ్ కమాండర్ అన్న వాళ్ళకి 54 ఏళ్ళ వాళ్ళకు. అలా కాకుండా వింగ్ కమాండర్ పై ర్యాంకుకి వెళ్తే, గ్రూప్ కెప్టెన్, ఎయిర్ కమాండర్కి వెళ్తే వాళ్ళకి 57.
అలా కాకుండా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ చీఫ్గా గానీ అయితే వాళ్ళకి 60 లేదా 62 నిబంధనలు వర్తిస్తాయి. ఒక్కో ర్యాంక్ ప్రకారంగా ఈ రూల్స్ ఉంటాయి. సో మినిమం 54, 57, మాక్సిమం 62. అలాగే ఆర్మీలో ర్యాంకుల ప్రకారంగా శరీరదారుఢ్యం ఉండాలి కాబట్టి, ఆర్మీలో ఫిజికల్గా ఎక్కువ ఉండాలి కాబట్టి వాళ్ళ రిటైర్మెంట్ 45 సంవత్సరాల నుంచి కూడా మొదలవుతుంది.
మిలిటరీలో జాయిన్ అవ్వాలి అనుకునే వారికి అర్హతలు ఎలా ఉండాలి, అదేవిధంగా శారీరక దారుఢ్యం ఎలా ఉండాలంటారు?
ఫిజికల్ ఫిట్నెస్, శారీరక దార్ఢ్యం చాలా ముఖ్యమైనది సార్. ఎందుకంటే హార్ట్ బీట్ చూస్తారు, కన్ను చూస్తారు, చెవులు చూస్తారు, ముక్కు చూస్తారు, పళ్ళు 32 ఉన్నాయా లేవా, వినికిడి స్పష్టంగా ఉందా లేదా, తర్వాత ఎముకల గట్టిదనం ఉందా లేదా, హైట్ మగవాళ్ళకైతే 170, 170, ఆడవాళ్ళకైతే 160 సెంటీమీటర్. ఈ విధంగా రకరకాల మెజర్మెంట్స్ ఉంటాయి. వాళ్ళ తగినట్టుగా పరుగు పందెంలో పాల్గొనడం, తర్వాత ఉటక్ బైటక్లు చేయడం, ఇవన్నీ కూడా ఎంత ఫిట్నెస్ ఉన్నది అని రకరకాల మెడికల్ టెస్ట్ల ద్వారా, ఫిజికల్ టెస్ట్ ద్వారా చెక్ చేయడం జరుగుతుంది. మినిమం క్వాలిఫికేషన్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు రాజీ పడరు.
మీరైతే మిలిటరీలో వెళ్ళాలని డ్రీమ్తోనే వెళ్ళారు, వేరే డ్రీమ్ ఏమైనా ఉందా?
డెఫినెట్గా సార్, నేను మొదటి నుంచి కూడా ఇంట్లో ఉన్న చెప్పాను కదా, సెంట్రల్ ఎక్సైజ్లో మా తాతగారు చేయడం వల్ల, మా నాన్నగారి తరఫున నాన్నగారు, మా తాతగారు కరణీకం చేయడం వల్ల, పోస్టల్ డిపార్ట్మెంట్లో మా నాన్నగారు పనిచేయడం వల్ల ఒక క్రమశిక్షణ అనేది చూడడం అర్థమైంది. వాళ్ళ ద్వారానేమో నాకు మిలిటరీ గురించి కూడా విషయాలు తెలుస్తూ ఉండేవి. మిలిటరీ అంటే స్పష్టంగా ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ అని తెలియదు, కానీ ఓహో మిలిటరీ అనేది ఏదో ఉంది, ఆ యూనిఫామ్ చూడంగానే ఒక గర్వంతో ఉంటుంది, ఏ రోజుకైనా మనం అలా ఉండాలి అని. ఒక విధంగా చెప్పాలంటే కూడా చిన్నప్పటి నుంచి నాకు క్రికెటర్ అవ్వాలని కూడా ఒక కోరిక ఉండేది. ఈ రెండిట్లో చూసుకుంటే అది కోరికగానే ఉంది, కానీ మిలిటరీ అనేది మాత్రం మొదటి నుంచి నా డ్రీమ్గానే ఉండింది. సాధించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
మిలిటరీలో శిక్షణ గురించి మాట్లాడుకుందాం. శిక్షణ ఏ విధంగా ఉంటుందంటారు?
చాలా కష్టంగా ఉంటుంది సార్, చాలా కష్టంగా. ఎందుకంటే ఒక 18 ఏళ్ల వయసులో వెళ్ళిన వ్యక్తికి ఒక సంవత్సరం పాటు సాంబ్రాలో ట్రైనింగ్ ఇస్తారండి బెల్గాం దగ్గర. ఉదయాన్నే 5 గంటలకల్లా లేయడం, దాన్ని ఏమంటారంటే హెల్త్ రన్ అంటారు. ఉదయం లేయంగానే హెల్త్ రన్ చేయాలి. హెల్త్ రన్ అనేది కనీసం 3 కిలోమీటర్లు ఉంటుంది. ఆ తర్వాత వచ్చి ఏదైనా కొంచెం పోరిడ్జ్ అంటాం, అది పాలు, సజ్జలు, బార్లీ గింజలతో తాగడం. తర్వాత పెరేడ్ ఉంటుంది. పెరేడ్ 45 మినిట్స్ ఉంటుంది. పెరేడ్ తర్వాత బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ చేసి స్నానాలు కానీ అయిన తర్వాత యూనిఫామ్ మార్చుకొని క్లాసులు ఉంటాయి. క్లాసులు మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటాయి. మధ్యాహ్నం 2 కళ్ళంగానే లంచ్ అయిపోగానే 3:30 నుంచి పీటీ ఉంటుంది. 3:30 నుంచి 5:30 వరకు పీటీ అండ్ గేమ్స్ అంటారు. పీటీ అయిన వెంటనే గేమ్స్ ఉంటుంది. 6 గంటలకల్లా వచ్చేస్తాం. 6:30 7 కల్లా డిన్నర్ అయిపోతుంది. 8:30 కల్లా నిద్రపోవాలి. ఈ రొటీన్ సంవత్సరం పాటు చేసిన ఏ వ్యక్తికైనా శరీరం గట్టిపడడం, తన శరీరం మీద ఒక అవగాహన రావడం, మధ్య మధ్యలో వారం రోజుల పాటు, 10 రోజుల పాటు రాత్రిళ్ళు ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, ట్రైనింగ్, బాడీ అక్లమటైజేషన్ ఉంటుంది. అంటే నిద్ర లేకపోతే బాడీ ఎలా ఉంటుంది, నిద్ర ఉంటే ఎలా ఉంటుంది, మనం బాడీ క్లాక్ని ఎలా సెట్ చేసుకోవాలని చాలా కష్టంగా ఉంటుంది. ప్రతి క్షణం మనం చేయగలమా అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఫ్రెండ్స్ ప్రోత్సాహంగా కానీ, ఫ్రెండ్స్ చూస్తుండడం కానీ, చాలా చాలా ఫన్నీ ఇన్సిడెంట్స్ జరుగుతుంటాయి ఆ టైంలో.
పారిపోయే వాళ్ళు ఉంటారు, చేయలేకపోయే ఉంటారు. గన్ ఉంటుందండి, పాతకాలం గన్ ఉండేది, ఎప్పటికి కూడా ఉన్నాయి. ఆ గన్నే 303 రైఫిల్ అనేవాళ్ళు, డిపి అనేవాళ్ళు, డ్రిల్ పర్పస్ రైఫిల్ అని. దాన్ని బరువు, తర్వాత వెనక ఒక సంచి కనీసం ఒక 5 కేజీలు బరువు ఉంటుంది. ఆ గన్ ఒక కనీసం 3-4 కేజీల బరువు ఉంటుంది. అప్పట్లో నా బరువు 45 కేజీలు 46 కేజీలు ఉండేది. ఈ రెండు కలిపి ఒక 10 కేజీలు ఉండేది. ఊహించండి, బూట్లు వేసుకొని, బెల్ట్ వేసుకొని, ఆ షూ వేసుకొని, క్యాప్ వేసుకొని ఈ రెండింటిని మోస్తూ 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు పరిగెత్తడం. ఏంది, ఉదయం హెల్త్ రన్ను, ఇవి లేకుండా పెరేడ్లో వీటితో పాటు తర్వాత పీటీ గేమ్స్. అంటే health run, parade, PT and games అని మాటలే కానీ బాడీని ఒక మషీన్ లాగా ఎలా ఉంచాలి, బాడీకి ఎంత మనం తినేది ఎనర్జీ స్పెండ్ అవ్వాలి అంటే, అది డైజెస్ట్ అయ్యి ఎనర్జీ రూపంలో కన్వర్ట్ అవ్వాలి అంటే ఈ ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ అవసరము అని మనకు తెలియని వయస్సులోనే మన బాడీకి నేర్పించడం, బాడీకి ఆటోమేటిక్గా మజిల్ మెమరీలోకి వెళ్ళిపోవడం అనేది it's beautiful concept. ఇప్పుడైతే మనం జిమ్లు అవి చూస్తున్నాం, మన దగ్గర ఒక ట్రైనర్ ఉంటాడు, అప్పుడు అవేం లేవు కదా. ఇవి ఉంటేనే ఎప్పుడైతే ఇంకో విషయం, గొప్ప విషయం నేను గమనించింది ఏంటంటే, నిద్రపోయి లేయంగానే లేదా హెల్త్ రన్ తర్వాత లేదా పెరేడ్ తర్వాత పీటీ తర్వాత ఎంత అలసటగా ఉంటుందో, అబ్బా అయిపోతుంది కొంచెం ఒక క్షణం నిద్రపోదాం అనిపించేటప్పుడు కూడా మైండ్ ఎంత షార్ప్గా ఉంటుందంటే ఆ క్షణాల్లో జరిగినవి ఇప్పటికీ నాకు గుర్తు, మిగతా గుర్తుండవు. అంటే the more energy you spend, the more fit your body, the more brain works అనేది అక్కడ ప్రూవ్ అవుతుంది సైంటిఫిక్గా.
అంటే శిక్షణలో ప్రధానంగా మీరు నేర్చుకున్న అంశాల గురించి చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు?
చాలా క్లియర్ అండి, మాకు మిలిటరీలో చాలా స్పష్టంగా నేర్పిస్తారు. చెప్పింది చేయడం, చెప్పింది చేయడం, చేసింది చెప్పడం. ఇది చాలా సింపుల్ అనిపిస్తుంది. అది మాకు సంవత్సరం ఇప్పుడు నేను చెప్పినట్టు బెల్గాంలో ఒక సంవత్సరం నేర్పించారు, తర్వాత ఆఫీసర్గా హైదరాబాద్లో ఒక సంవత్సరం నేర్పించారు. ప్రతి క్షణము, ప్రతి నిమిషము, ప్రతి యాక్టివిటీలో, అది చదువులో కాదు, హెల్త్ రన్లో కాదు, పీటీలో కాదు, అది ఎలా ఉంటుంది అంటే one for all, all for one. ఇది యుద్ధంలో పనికొస్తుంది. ఒక్కడిని కూడా వెనక వదిలిపెట్టొచ్చే ఛాన్సే లేదు, తగ్గేదేలే. One for all, all for one అనేది ఆ రెజిమెంటల్ సిస్టమ్ అనేది ఒకరి కోసం మనం, అందరి కోసం అనేది అలా మొదలవుతుంది ట్రైనింగ్లో.
వింగ్ కమాండర్ అయ్యాక యుద్ధభూమిలో ఎప్పుడైనా ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగిందా? పాల్గొంటే ఎన్నిసార్లు పాల్గొన్నారు?
ట్రైనింగ్లో ఉన్నప్పుడు ACUT అంటారు sir, air craftsmen under training, బెల్గాంలో సామ్రాలో చేసినప్పుడు. ఆ తర్వాత AC అంటారు, ఎయిర్ క్రాఫ్ట్స్మెన్. తర్వాత కార్పోరల్ ర్యాంక్ వరకు ఉన్నాను. ఆ తర్వాత నేను BA pass అయ్యి, MA pass అయ్యి ఫ్లయింగ్ ఆఫీసర్గా ట్రైనింగ్ తీసుకుని ఫ్లయింగ్ ఆఫీసర్గా శ్రీనగర్ వెళ్ళాను. బరేలీలో ఉన్నప్పుడు అక్కడ పరిస్థితులు లోకల్గా యుద్ధ వాతావరణం లాగే ఉండేది. నేను 1991లో అక్కడికి వెళ్ళాను. సో 92లో అక్కడంతా టెన్షన్గా ఉండింది, రామ జన్మభూమి మూమెంట్ అవంతా. సో మాకెప్పుడు 144 సెక్షన్ లాగే ఉండేది, ఒక యుద్ధ వాతావరణం లాగే ఉండేది. ఎవరెవరు లోపలికి వస్తున్నారు, మెయిన్గా అప్పుడు సెక్యూరిటీలో నేను ఉన్నాను కాబట్టి అక్కడి నుంచే నేను ఢిల్లీలో రిపబ్లిక్ డే పెరేడ్లో పాలు పంచుకోవడానికి వచ్చిన కారణంగా సెక్యూరిటీ వ్యవహారాల మీద ఉండేది. బటిండా, అక్కడి నుంచి బటిండాకు వచ్చిన తర్వాత అప్పట్లో బటిండాలో మిలిటెన్సీ చాలా ఎక్కువ ఉండేది. సో మేమున్న విలేజ్ పేరు బిసియానా, బిసియానా అనే విలేజ్లో మేము ఉండేవాళ్ళం. అక్కడ కూడా చుట్టుపక్కల యుద్ధ వాతావరణం ఉండేది. రాత్రులు ఎప్పుడు టెర్రరిస్టులు వస్తున్నారు, పక్క గ్రామాల్లో పడ్డారని, ఇలా క్యాజువాలిటీస్ అయ్యాయని, అంబులెన్స్ పంపించాలని, వెహికల్స్ పంపించాలని, వాళ్ళకి ఎయిర్ లిఫ్ట్ అరేంజ్ చేయాలని, ఇవన్నీ జరుగుతూ ఉండేది. ఇవి అయిన తర్వాత ప్రత్యక్షంగా నేను ట్రైనింగ్ అయిన తర్వాత నా ఫస్ట్ పోస్టింగ్, నా అదృష్టం శ్రీనగర్లో వచ్చింది. కార్గిల్ యుద్ధం మొదలైంది. మొట్టమొదటి పోస్టింగ్లోనే ఆఫీసర్గా కార్గిల్లో పాల్పంచుకోవడం జరిగింది యాజ్ ఎ ఫ్లయింగ్ ఆఫీసర్. ఆ తర్వాత 2002లో ఆప్ పరాక్రమం ద్వారా పార్లమెంట్ అటాక్ జరిగిన తర్వాత మనం యుద్ధ మిలిటరీని మొత్తం యుద్ధ సన్నాహం చేయడం జరిగింది. అప్పుడు కూడా నేను పాల్పంచుకున్న దాన్ని ఆప్ పరాక్రమం అంటారు. అది కూడా ఒక యుద్ధంగానే, యాక్చువల్గా ఒక బుల్లెట్ పేల్చకపోయినా కానీ యుద్ధ సన్నాహం అనేది చాలా పెద్ద ప్రక్రియగా ఉంటుంది. అందరూ దాంట్లో పాలు పంచుకోవాల్సి ఉంటుంది. అది 2001లో జరిగింది. తర్వాత సర్జికల్ స్ట్రైక్ ఢిల్లీలో ఉన్నప్పుడు సర్జికల్ స్ట్రైక్లో వెనక నుంచి బ్యాక్ సపోర్ట్ ఇవ్వడంలో మయన్మార్లో జరిగింది, లేకపోతే పాకిస్తాన్ మీద జరిగింది. చివరగా బాలకోట్ స్ట్రైక్ అప్పటికి రిటైర్మెంట్కి వచ్చేసాను. కానీ బాలకోట్ స్ట్రైక్లో జరిగిన అభినందన్ వర్ధమాన్, అప్పుడు వింగ్ కమాండర్, ప్రస్తుతం గ్రూప్ కెప్టెన్, ఆయన స్క్వాడ్రన్లో క్లోజ్గా పనిచేయడం జరిగింది. ఇదే సంఘటన కార్గిల్ టైంలో కూడా జరిగింది. ఫ్లైట్ లెఫ్టినెంట్ నచికేత అని ఉండేవాళ్ళు అప్పుడు, ఆయన స్క్వాడ్రన్లో కూడా నేను పనిచేయడం క్లోజ్గా ఒక యుద్ధంలో పాల్గొన్నాను, ఒక యుద్ధ అభ్యాసంలో పాల్గొన్నాను, యుద్ధ వాతావరణం తలపించే 2-3 ఆపరేషన్స్లో పాల్గొన్నాను.
అదేవిధంగా మిలిటరీలో జాయిన్ అయ్యాక మీరు అన్నారు ఫస్ట్ పోస్టింగ్ అని. సో డ్రెస్ వేసుకునేటప్పుడు మీ డ్రీమ్ కళ ఏదైతే ఉందో అది నిజమైన వేళ మీ ఫీలింగ్స్ ఏంటి?
అసలు మాటల్లో వర్ణించలేమండి. నాకు అసలు మాటలు రావటం లేదు, ఇప్పటికి కూడా శరీరం గర్గర్పు వస్తుంది. It's a dream come true. ఒక 18 ఏళ్ల కుర్రవాడు ట్రైనింగ్ అయ్యి ట్రైనింగ్ అన్నీ తట్టుకొని, మీకు మంచి సంఘటన చెప్తాను, చెప్పాలో తెలీదు నాకు, చెప్తాను అయినా కానీ. ట్రైనింగ్ అయింది, 3-4 నెలలు ట్రైనింగ్ చేస్తున్నాను. మా నాన్నగారు వచ్చారు నన్ను చూడడానికి ఒకసారి. మా నాన్నగారు ఎప్పుడు నాకు సింహ స్వప్నమే, ఆయన ఆర్డర్ చేస్తుండాలి, ఆయన చెప్పినట్టు పాటిస్తుండాలి, that's all. ఏ చేశాను నన్ను చూసి, పదరా కన్నా ఇంటికి వెళ్ళిపోదామని. I was stunned actually. అంటే నేను ఊహించలేదు, నాన్న ఏంది ఏడవడం ఏంది, ఇంత పెద్ద ఆయన నన్ను చూసి నేను ఎప్పుడు చూడలేదు అలా అని. ఆ రోజు నన్ను కపిల్ దేవ్ కాపాడాడు. ఆ రోజు శ్రీలంక మ్యాచ్ జరుగుతుంది, కపిల్ దేవ్ బౌలింగ్ వేస్తున్నాడు, I think Aravinda D'Silva batting చేస్తున్నాడు. నేను ఆ దృష్టిలో ఉన్నాను. కానీ ఆ బలహీన క్షణంలో నాన్నగారి మాట వినుంటే, లేదు నాన్నగారు అలా నన్ను ఎంకరేజ్ చేయడానికి అన్నారేమో తెలియదు, కానీ ఈరోజు మీ ముందు ఈ మాట చెప్పగలను. ఆ ఒక్కటే వీక్గా అనిపించింది, ఓహో చాలు ఇంకా భరించలేము చెట్టు అంటే. అప్పటికే బుగ్గలు బాగా ఎండిపోయినాయి, అసలే సన్నంగా ఇంకా సన్నగా అయిపోయాను, నల్లగా అయిపోయాను. నాన్నగారు చూసి ఏమైనా బాధపడ్డారేమో. 3 నెలల తర్వాత ఎప్పుడు బయటకు రాని కుర్రవాడు. ఆ తర్వాత ట్రైనింగ్ తట్టుకొని నిలబడ్డం, ఆ ట్రైనింగ్లో మీరు అన్నట్టు ముందుకు రావడం, ఆ ట్రైనింగ్ అయిన 11-12 నెలలకి యూనిఫామ్ భుజాల మీద వేసుకొని క్యాప్ వేసుకుంటే ఆనందం, గర్వంతో ఉప్పొంగే ఛాతి. It's a dream, it's a dream. I'm so grateful for everybody for making me live this dream.
అదేవిధంగా మిలిటరీలో చాలామంది ప్రముఖుల స్పీచెస్ ఏవైతే ఉన్నాయో స్ఫూర్తిదాయక స్పీచెస్ మీరేమన్నా విన్నారా? ప్రముఖ వ్యక్తులను ఎవరన్నా కలిశారా? వారి నుంచి ఎప్పుడన్నా ప్రశంసలు అందుకున్నారా?
మిలిటరీలో మా ప్రతి ఫంక్షన్స్కి రిటైర్డ్ సైనికాధికారులు వస్తుంటారు, రాజకీయ నాయకులు వస్తుంటారు, ప్రజాప్రతినిధులు వస్తుంటారు, సినిమా హీరోస్ వస్తుంటారు. రకరకాల కార్యక్రమాల్లో రకరకాల ఫీల్డ్స్లో ఉన్నత పదవులకు వెళ్ళిన వాళ్ళు వస్తుంటారు చాలామందిని. కానీ మా సైనికాధికారిక మాటలు ఎప్పుడు, మా సీనియర్లు ఎప్పుడు మాకు రోల్ మోడల్స్ అనమాట. మిలిటరీలో ఏంటంటే మేము we don't have to look far for inspiration. మాకుండే సీనియర్, ప్రతి ఒక్కరికి ఒక సీనియర్ ఉంటాడు, ప్రతి ఒక్కరికి ఒక జూనియర్ ఉంటాడు. మా సీనియర్లే మాకు రోల్ మోడల్స్.
సో నేను పనిచేసిన ప్రతి చోట కూడా నాకు నా అదృష్టం ఏంటంటే, మేబీ వాళ్ళు ఈరోజు అనుకోవచ్చు ఈ నెట్ట ఏగామా అని అనుకోవచ్చేమో, కానీ I was so grateful that every walk of my step, every bit వాళ్ళు నన్ను గైడ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ నుంచి ఎన్నో వాళ్ళు చూసి నేర్చుకోవడం. అప్పుడు శ్రీనగర్లో మా బాస్ ఉండేవాడు, లేదా బరేలీలో ఉండేవాళ్ళు, లేదా బటిండాలో ఉండేవాళ్ళు. పేర్లు చెప్పాలంటే నేను కనీసం 20-30 వేలు పేర్లు చెప్పాల్సి ఉంటుంది. ఇన్స్పిరేషన్గా ఉండేది. అలాగే రిటైర్డ్ శామ్ మానేక్షా కానీ, మా చీఫ్లు కానీ, ఫలీ మేజర్ కానీ, లేకపోతే పిసి లాల్ కానీ, వీళ్ళ మాటలు వింటూ వీళ్ళ పుస్తకాలు చదువుతూ ఉంటే ఒక అనుభూతి, ఒక ఇన్స్పిరేషన్గా ఉండేది. ఇంకా ఇంకా ఎక్కువ చేయాలని, దేశం కోసం పాటుపడాలనే ఆలోచన ఎప్పుడూ మనసులోనే ఉండేది. ఏ క్షణము కూడా అలసట అనేది అనిపించేది కాదు.
వాళ్ళు చెప్పిన స్ఫూర్తిదాయక మాటల్లో మీకు బాగా ఇన్స్పైర్ చేసినటువంటి మాట ఏదైనా ఉంటే ఈనాటి యువత కోసం చెప్తారా?
చాలా మంచి ప్రశ్న వేశారు సార్. అక్కడ పని చేసేటప్పుడు ఒక రొటీన్కి అలవాటు పడిపోయి పర్లేదులే ఇంకా చాలులే, ఇంకా నో ఫర్దర్ అనే క్షణం రావడం సహజం. ఇంకా చేసింది చాలు ఇంకెళ్ళని. ఆ క్షణంలో మీరు అన్నట్టు వాళ్ళు చెప్పిన మాటలు గుర్తొస్తాయి. Don't finish until it is finished, don't stop unless it is stop. So the game never ends unless the final whistle blows. Final whistle అయ్యేంత వరకు, లాస్ట్ బాల్ అయ్యేంత వరకు గేమ్ ఓవర్ కాదు, నువ్వు మధ్యలో వదిలేయకూడదు. సో అలా అనిపిస్తున్నది ఏ పని చేయాలన్నా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా కానీ, ఏ యాక్టివిటీకి తీసుకున్నా కానీ. అందుకే మిలిటరీలో అంటుంటారు కదా, there is not one final thing, everything is a task, it is not a test. టెస్ట్కి టాస్క్కి తేడా ఏంటంటే, టెస్ట్కి ప్రాబబ్లీ ఒకే సొల్యూషన్ ఉంటుంది, టాస్క్కి చాలా సొల్యూషన్స్ ఉంటాయి. సో ఒక పని మనకి ఏదైనా ఇచ్చినప్పుడు అయ్యో ఇది కావటం లేదే అని వదిలేయకూడదు, దాంతో పోరాడుతూ ఉంటే ఆటోమేటిక్గా సొల్యూషన్ అదే వస్తుంది. నా 28 ఏళ్ల ఎక్స్పీరియన్స్లో నేను చూసింది ఏంటి అంటే, ప్రతి ప్రశ్నకి ఒక సమాధానం ఉంటుంది. మనం ఓర్పుతో దాన్ని తగిన విధంగా, రాత్రిళ్ళ పూట మన కరెంట్ ఉండదు, మనం లేకపోతే మంచి అడవిలో ఉంటాం, ట్రైనింగ్ సెషన్లో వేసేసారు, లేదా క్లాస్ రూమ్లో ఉంటాం, ఎగ్జామ్ రాస్తున్నాం, ప్రతి క్షణం కూడా ఆ బ్రెయిన్ అలర్ట్గా ఉండడం వల్ల మనకు సొల్యూషన్స్ ఆటోమేటిక్గా వస్తాయి. ఇది వాళ్ళ ద్వారా నేను నేర్చుకున్నాను. టుడే అనేదాన్ని మనం ప్రెజెంట్ అన్నాం. ప్రెజెంట్ అంటే బహుమతి. Tomorrow is future, yesterday is past. So future మనం చూడలేదు, లోపల రేపటికి వెళ్ళి మనం తొంగి చూడలేం, నిన్న గడిచిపోయింది. Today is now, present. Present అంటే బహుమతి, ఎంజాయ్ చేయి, మనకు గిఫ్ట్ దొరికింది. Do the best. 24 hours పనిచేద్దాం, దేశం కోసం పనిచేద్దాం, శరీరం కోసం పనిచేద్దాం, ఫ్యామిలీ కోసం పనిచేద్దాం, సీనియర్స్ కోసం పనిచేద్దాం, జూనియర్స్ కోసం పనిచేద్దాం. అందుకే మిలిటరీలో అంటుంటారు కదా, దేశం ఫస్ట్ నేను తర్వాత, రాష్ట్రం ఫస్ట్ నేను తర్వాత, నా జూనియర్స్ ఫస్ట్ నేను తర్వాత, నేను లాస్ట్లో ఎప్పుడు. నేను అనే మాట ఎప్పుడు లాస్ట్లోనే. My country, my seniors, my juniors, my task, me and myself last always.
Border సినిమాలో ఓ పాట ఉంటుంది, సండే సే ఆతే హై అని. అంటే ఇంటికాడ నుంచి ఓ ఉత్తరం వచ్చిన తర్వాత ఆ ఉత్తరం కోసం ఎదురు చూసేటువంటి క్షణాలు, యోగక్షేమాలు తెలుసుకోవాలి అనేటువంటి తపన అనే ఏదైతే ఉంటుందో దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మిలిటరీలో చేరాక మీకు వివాహం ఎప్పుడైంది? ఈ యోగక్షేమాల లెటర్లు మీకు వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అమ్మో చాలా కష్టం సార్. నేను చెప్పాను కదా ట్రైనింగ్ సెంటర్లో జరిగిందని. అప్పట్లో లెటర్లు రాసుకోవాల్సిందే. లెటర్లు రాసిన తర్వాత మనం లెటర్ రాస్తే వాళ్ళకి 3 రోజులకు అందుతుంది, 3-4 రోజులు. వాళ్ళు మళ్ళీ వెంటనే లెటర్ రాసేస్తే అక్కడి నుంచి 3 రోజులు 6 రోజులు, అంటే వెంటనే లెటర్ రాసేస్తే లెటర్ అంది. అంటే మనం ఒక మన మనసులో మాట ఈ రోజు రాసి పంపిస్తే వాళ్ళు చూసి అర్థం చేసుకొని దానికి సమాధానం చెప్పే 15 రోజులకి. ఈ మొబైల్ కాలంలో మీరు ఊహించండి, హలో గుడ్ మార్నింగ్ అని చెప్తే మీకు రిప్లై 15 రోజుల తర్వాత వస్తే మీ మెంటల్ కండిషన్ ఎలా ఉంటుంది, ఆ 15 రోజుల్లో మీతో పాటు ఏమేం జరిగింది అనేది చాలా అద్భుతమైన క్రమశిక్షణ మిలిటరీలో ఒక సైకలాజికల్గా తయారు చేస్తుంది. అలా అదేవిధంగా నేను 1990లో జాయిన్ అయిన తర్వాత ఆఫీసర్ ట్రైనింగ్ అయిన తర్వాత 2000 సంవత్సరంలో పెళ్లి చేసుకున్నాను. అంటే 10 సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత అప్పుడు కార్గిల్ యుద్ధం అప్పుడే ముగిసింది, శ్రీనగర్లోనే ఉన్నాను. నా ఫ్యామిలీ తరఫున మా భార్య గారు రావినూతల భారతి పేరు, మా పిల్లల పేరు వల్లూరు రాధేశ్యామ్, పాప పేరు వల్లూరు ఆశ్రిత, మా భార్య వాళ్ళది వెంకటగిరి, మాది పాతకోడూరు. మా రెండు ఫ్యామిలీస్లో కూడా ఎవరు మిలిటరీలో పనిచేసిన వాళ్ళు లేదు, అవగాహన లేదు. నేనే కొత్త, తను ఇంకా కొత్త. అలాగే అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళడం జరిగింది. మా సీనియర్స్ పర్మిషన్ ఇచ్చారు. అంటే దాన్ని నాన్ ఫ్యామిలీ స్టేషన్ అనేవాళ్ళు, కానీ అప్పట్లో నాకు పర్మిషన్ ఇచ్చారు. అక్కడ ఉండాను, తను కూడా కొత్త కొత్తగా ఉండింది. ఆ 10 ఏళ్ల పాటు ఓన్లీ లెటర్లతోనే ఉన్న నేను అబ్బా ఇంట్లో ఉండకపోతని ఒక పెద్ద సపోర్ట్ దొరికింది భార్య రావడం వల్ల. ఆ తర్వాత ఇంకా ఫ్యామిలీ దగ్గర ఉంది, పిల్లలు ఉన్నారు కాబట్టి ఆ ఫీలింగ్స్ 10 ఏళ్ల పాటు అదుముకొని పెట్టుకున్న ఫీలింగ్స్, ఇంటికి వెళ్తామా, ఎప్పుడు సెలవు దొరుకుతుంది, మనం దీపావళి ఉండదు, సంక్రాంతి ఉండదు, అంటే అందరూ ఆ సెలవులకి వెళ్ళాలంటే కుదరదు కదా. కాబట్టి 3 సంవత్సరాలకు ఒకసారి మీరు దీపావళికి వెళ్తే గొప్పే, 3 సంవత్సరాలకు ఒకసారి మీరు సంక్రాంతికి వెళ్ళారంటే గొప్పే. అందరూ సంక్రాంతికి వెళ్ళి అన్ని పండుగలు చేసుకోలేరు. ఆ విధంగా 10 ఏళ్ళు గడిపిన తర్వాత చిన్నగా ఫ్యామిలీ పిల్లలు వచ్చిన తర్వాత ఆ ఫీలింగ్ కొంచెం తగ్గింది, తట్టుకోగలిగాం.
అదేవిధంగా మిలిటరీలో టైంపాస్ కోసం ఏం చేసేవాళ్ళు?
నేను బాగా మొదట్లో కబడ్డీ ఆడేవాడిని సార్ సన్నగా ఉన్నప్పుడు. తర్వాత పొడుగు ఎక్కువగా ఉండడం వల్ల మళ్ళీ మళ్ళీ పట్టుబడిపోతున్నాను, రైడింగ్ వెళ్ళిపోతున్నాను అని చెప్పి కబడ్డీ ఆపేసి కొంతకాలం వాలీబాల్ ఆడాను. వాలీబాల్లో కూడా కొంత బోర్ కొట్టిన తర్వాత క్రికెట్ బాగా కంటిన్యూ చేశాను. దాదాపు 2012 వరకు క్రికెట్ ఆడాను. క్రికెట్ టీంకి కెప్టెన్గా ఉండాను. మా ఏరియా టీమ్స్కి, మా కమాండ్ టీమ్స్కి మేనేజర్గా వ్యవహరించాను. క్రికెట్ లేనప్పుడు పాటలు బాగా ఇష్టపడేవాడిని. పాటలు పాడడానికి కానీ, జనరల్గా చిన్నప్పటి నుంచి హిందీతో సంబంధం ఉండేది కాబట్టి హిందీ పాటలు ఎక్కువగా లైక్ చేసేవాడిని.
హిందీ పాటల గురించి చెప్పారు, పాడతామన్నారు. మా శ్రోతల కోసం ఓ పాట వినిపించండి, మీ ఫేవరెట్ సాంగ్.
హిందీ పాటలు అంటే ముఖేష్ గారి పాటలు అంటే నాకు చాలా ఇష్టం సార్. ముఖేష్ గారి పాట ఆనంద్లో ఒకటి ఉంది, 2 లైన్లు చూస్తాను. కహీ దూర్ జబ్ దిన్ ఢల్ జాయే సాంజ్ కి దుల్హన్ బదన్ చురాయే చుప్కే సే ఆయే మేరే ఖయాలో కే ఆంగన్ మే కోయి సపనో కే దీప్ జలాయే దీప్ జలాయే కहीं दूर जब दिन ढल जाए सांझ की दुल्हन बदन चुराए चुपके से आए.
అదేవిధంగా తెలుగులో కూడా ఒక పాట.
బాలసుబ్రహ్మణ్యం గారు, ఘంటసాల గారి పాటలు వింటుండేవాడిని. తెలుగు అంటే ప్రభుదేవ గారి ఓ చెలియా నా ప్రియ సఖియా చెయ్యి జారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితిలే, నీ అందెలలో చిక్కుకుంది అని నీ పదముల చేరితినే, ప్రేమంటే నీ అగచాట్లో మన కలయిగ తెలిపెనులే.
బ్యూటిఫుల్, చాలా బాగా పాడారు.
<laughs> Thank you.
అదేవిధంగా మిలిటరీలో జాయిన్ అవ్వాలి అనుకునేటువంటి ఈనాటి యువత ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ విధంగా దానికోసం ప్రిపేర్ అయితే బాగుంటుందంటారు?
మిలిటరీలో I feel, I think, I support every youth should join. If not maybe for 10 years, 5 years, 15 years full కానీ కనీసం టెంపరీగా 2-3 years కన్నా వెళ్ళాలి. అలా పాలసీ వస్తే బాగుంటుంది నేను కోరుకుంటున్నాను. ప్లస్ ఈనాటి యూత్ చాలా స్మార్ట్, సాఫ్ట్వేర్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, అవుట్లుక్లో కానీ, అంటే పాతకాలంలాగా కాదు. నాకు 1990లో నేను వెళ్ళినప్పుడు నాకు కోడూరు కన్నా కోడూరు బయట గురించి ఏమీ తెలియదు, అసలు అవగాహన కూడా లేదు. ఇప్పుడు యూత్ తిరుగుతున్నారు, బయట ప్రపంచం గురించి విషయాలు తెలుసు. వాళ్ళు మిలిటరీలో చేరితే మన దేశానికి చాలా ఉపయోగం ఉంటుంది. మిలిటరీ అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సే కాకుండా పారామిలిటరీ ఫోర్సెస్లో కూడా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, నెంబర్ 1. నెంబర్ 2, రకరకాల ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా ఆపర్చునిటీస్ ఉన్నాయి. 10th క్లాస్కి ఆపర్చునిటీస్ ఉన్నాయి ఆర్మీలో, ఎయిర్ ఫోర్స్లో ఇంటర్ బేస్డ్ ఉన్నాయి, డిగ్రీ బేస్డ్, బీటెక్ బేస్డ్ మిలిటరీలో అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆర్మీలో కావాలంటే ఆర్మీ రిక్రూట్మెంట్కి ఆర్మీ రిక్రూట్మెంట్ క్యాంప్స్ జరుగుతుంటాయి రెగ్యులర్గా. ఇంటర్ బేస్డ్ కావాలంటే పేపర్లో యాడ్లు పడుతుంటాయి, ఎయిర్మెన్గా సెలెక్ట్ అవ్వండి, సేలర్గా సెలెక్ట్ అవ్వండి, జవాన్ కానీ. అలాగే డిగ్రీ బేస్డ్కి, ఇంటర్ బేస్డ్ అంటే ఎన్డీఏ ఉంది, National Defence Academy. Degree based కావాలంటే సిడిఎస్ ఉంది, కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ అని. రకరకాలుగా అన్ని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీద ఉద్యోగాలు ఉన్నాయి, మంచి శాలరీస్ దొరుకుతుంది, మంచి లైఫ్, ఫ్యామిలీ క్వార్టర్స్ ఉంటాయి, ఎడ్యుకేషన్ ఉంటుంది, పై చదువులు చదువుకోవచ్చు, ప్రయాణాల్లో రాయితీ ఉంటుంది, సెలవులు ఉంటాయి. ఒక గొప్ప జీవితాన్ని ఆస్వాదించాలనుకునే వాళ్ళు, దేశానికి సేవ చేయాలనుకునే వాళ్ళు, దేశం మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద యునైటెడ్ నేషన్స్ కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలనుకునే వాళ్ళకి చాలా గొప్ప అవకాశం.
చివరిగా మా శ్రోతలకు, అదేవిధంగా ఎవరైతే ఈనాటి యువత ఉన్నారో వీరికి ఏమైనా చెప్పాల్సి వస్తే మీరేం చెప్తారు?
Just join military, just join army, navy and air force and make your dreams come true. Just program మీరు వినిన వెంటనే మీరు చేసిన పనులన్నీ ఆపేసి వెంటనే అప్లై చేసేసేయండి, మిలిటరీలో జాయిన్ అవ్వండి. మీరే చెప్తారు, అవును సార్ మంచి మాట చెప్పారు, మా జీవితమే మారిపోయిందని. So let's all take a pledge today on this 73rd Republic Day that we all will join military and serve the nation with pride. Jai Hind.
జై హింద్ సార్. మా శ్రోతలకు అలాగే నేటి యువత ఎవరైతే ఉన్నారో వారికి చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి మాటలు చెప్పారు. ఈ కార్యక్రమానికి మీరు మీ విలువైన సమయాన్ని వెచ్చించి మా స్టూడియోకి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. మరొక ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
చాలా సంతోషం సార్, నమస్కారం.